శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణన పారాయణ చెయ్యాలి అంటే ఏవైనా నియమాలు ఉన్నాయా? చాలా మంది చెప్తున్నారు పారాయణ చెయ్యాలి అంటే తొమ్మిది వారాలు చెయ్యాలి, అలాగే ప్రతి వారం ఏం చేయాలి అంటే తొమ్మిది పళ్ళు, తొమ్మిది రకాల పువ్వులు, తొమ్మిది రకాల నైవేద్యాలు ఇవన్నీ చెయ్యాలి అని అంటున్నారు. అలా చేస్తేనే మణిద్వీప వర్ణన పారాయణ ఫలిస్తుందా చెప్పండి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. మీరు ఒకవేళ అలా చెయ్యాలి అని అనుకుంటే చేయొచ్చు. చెయ్యలేకపోతున్నాము, మా వల్ల కాలేదు అని అనుకున్నారని అనుకోండి, ఆ తొమ్మిది వారాలు తొమ్మిది ఫలాలు తొమ్మిది పువ్వులు అలాగే తొమ్మిది నైవేద్యాలు పెట్టకపోయినా సరే మీకెంత స్థితి ఉందో మీకెంత స్తోమత ఉందో దాన్ని బట్టి చేయండి. ఇలా చెయ్యకూడదు అని నేను చెప్పట్లేదు. చేస్తే అది మీ ఓపిక, అది మీ స్తోమత, మీరు చేయగలిగితే చేయండి. ఒకవేళ చెయ్యలేకపోయినా సరే ఈ మణిద్వీప వర్ణనని మీరు హాయిగా చక్కగా పారాయణ చేసుకోవచ్చు. మరి ఇది చాలా పెద్ద స్తోత్రం కదా, మరి కూర్చుని చేయాలంటే చాలా సమయం పడుతుంది కదా అంటారు. అన్నీ కావాలంటే ఎలా వచ్చేస్తాయండి? మనం ఏమో నైవేద్యం పెట్టడానికి కుదరదంటాము, ఆ పుష్పాలు తెచ్చి పూజ చేయటానికి సమయం లేదు, ఆ పువ్వులు ఎక్కడ దొరుకుతాయి అంటాం. కనీసం ఆ రెండు వందల డెబ్బై శ్లోకాలు చదవడానికి కూడా సమయం లేదు, మాకు మాత్రం కోరికలు తీరిపోవాలి అంటే ఎలా కుదురుతుంది? మీరు ఏదైనా ఒక కోరికతో చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా అందులో ఉన్న అన్ని శ్లోకాలు చదవాలంతే. ఆ శ్లోకాలు కూడా చదవము, మాకు అన్ని కోరికలు తీరిపోవాలంటే అది కరెక్ట్ కాదు కదా. మనం కొంచెం మన ప్రయత్నాన్ని మనం చేస్తూ భగవంతుడి పాదాలు పట్టుకుంటే ఏదైనా జరుగుతుంది. మనం ఏమీ చెయ్యము, అన్ని అమెండ్మెంట్స్ మనకి కావాలి, కానీ మన కోరిక మాత్రం తీరిపోవాలంటే ఎలా చెప్పండి? పోని ఒకవేళ మీరు నిత్యం పారాయణ చెయ్యాలని అనుకుంటున్నారు అని అనుకోండి, అవి ఎక్కువ శ్లోకాలు ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని శ్లోకాలు అంటే ఒక్కొక్క ప్రాకారం ఒక్కొక్క రోజు చొప్పున అలా కూడా చదువుకోవచ్చు. మీ నోటికి వచ్చేస్తుంది కొన్ని రోజుల పాటు అలా చదివితే. అలా నోటికి వచ్చేసిన తర్వాత అప్పుడు మీరు పారాయణ చేయటం మొదలు పెట్టారనుకోండి, తప్పులు లేకుండా చాలా సులభంగా చాలా చక్కగా చాలా శ్రద్ధగా మీరు ఆ పారాయణ చేసుకోగలుగుతారు. అందుకే మీ అందరికీ సులభంగా అర్థం అవ్వాలని, మీరందరూ చక్కగా మణిద్వీప వర్ణన పారాయణ చేసుకుని సొంత ఇల్లు కట్టుకోవాలని, ఎవరు అయ్యో మాకు ఇల్లు కట్టుకోలేకపోయామే, మాకు వాస్తు దోషాలు ఉన్నాయే, మేమేమి బయటికి వెళ్ళి చేసుకోలేకపోతున్నామే అని బాధపడక్కర్లేకుండా ఎవరికి వారుగా మణిద్వీప వర్ణన ఆ సంస్కృత శ్లోకాలని చదువుకునేందుకు వీలుగానే మేము రోజుకో శ్లోకం ఛానల్లో ఈ శ్లోకాలన్నింటినీ అప్లోడ్ చేసాం, ఒకసారి చూడండి. కానీ ఈ మణిద్వీప వర్ణన పారాయణ చేసేటప్పుడు ఇది ఒకటే కాదు, ఏ స్తోత్రమైనా శ్లోకమైనా మీరు పారాయణ చేసేటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి. అవేంటంటే శుచిగా శుభ్రంగా ఉండాలి. శుచి శుభ్రత అంటే నేను ప్రతి వీడియోస్లోనూ చెప్తూ ఉంటాను కదా, చక్కగా స్నానం చేసి చదువుకోండి. ఇంట్లోకి రాని సమయంలో మీరు స్తోత్రాలు శ్లోకాలు అవి చేయకండి. మిగతా వాటికి ఏ నియమాలు అయితే పాటిస్తూ ఉంటారో ఈ మణిద్వీప వర్ణనకి కూడా అవే నియమాలు పాటించాలి. తొమ్మిది వారాలు చేయగలిగితే చేయండి, తొమ్మిది వారాలు తొమ్మిది నైవేద్యాలు తొమ్మిది పుష్పాలు ఇవన్నీ తొమ్మిది రకాలు పెట్టాలని ఏమీ లేదు. ఒకవేళ పెడితే పెట్టండి, తప్పేం లేదు కదా. మనం అమ్మవారికి ఎంత ఇస్తే అమ్మవారు మళ్ళీ మనకు అన్ని రెట్లు ఎక్కువ ఇస్తారు. ఎవరో ఏదో చేశారని దాన్ని చూసి మనం చెయ్యాలి అని అనుకోకుండా మనకి మనస్ఫూర్తిగా చెయ్యాలని అనిపిస్తే చేసేయచ్చు, తప్పేం లేదు.